ఆలోచనలు ఆ రోజు మేము ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామో మా ఒక్కరికే తెలుసు. అదే కాకుండా అదే కాకుండా నెల్లూరు మాజీ నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఉన్న తాటి వెంకటేశ్వరరావు గారిని ఆ రోజు రాత్రి బొల్లినేని కాడ మాలలో ఉంటే నిర్దాక్షిణంగా కారులో మెడబట్టి వేసుకొని పోయి కొత్తూరు అడవుల్లో మాల ఇప్పించి ఆయన్ని రాత్రి రెండు గంటల దాకా మొత్తం సిటీ అంతా తిప్పడం అంటూ జరిగింది. అంటే ఒక దేవదేవుడి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేస్తున్న మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదు. మాకు జీవితాన్ని ఇచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిలబడ్డామన్న ఒక్క తలంపుతో మమ్మల్ని ఆ రోజు ఆరో సంవత్సరం శ్రీనివాసుడి కళ్యాణాన్ని చేయడానికి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు ఎక్కడికి పోలేదు, దేవుడు ఉన్నాడు. ఉన్నాడు కాబట్టే ఏడో సంవత్సరం ఇంత వైభవంగా మా చేత శ్రీనివాసుడు కళ్యాణాన్ని చేపిస్తున్నాడని చెప్పేసి మనసారా మా డివిజన్ నాయకులు కానీ మేము కానీ గట్టిగా ఈ కార్యక్రమాన్ని చేయతలపెట్టాం. భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, భగవంతుడు ఆశీస్సులు ఉండబట్టే అన్నీ మంచి జరిగాయని మేము గట్టిగా అనుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇరవై ఈ నెల ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ అందరూ తప్పక హాజరై ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఒక దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణం. కళ్యాణాన్ని రాజకీయంగా గతంలో మలుపు తిప్పినా ఈరోజు అలాంటిది ఏమీ లేదు. అందరం మా డివిజన్ నాయకులందరూ మేము ఒక్క తాటి మీద నిలబడుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము సక్సెస్ చేస్తూ ఉన్నాం. అందుకని మీరందరూ కూడా ఈ నెల్లూరు రూరల్లో ఉండేవాళ్ళు కానీ, సిటీలో ఉండేవాళ్ళు కానీ, ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కానీ ఈ కార్యక్రమానికి వచ్చి ఆ దేవదేవుడు ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మాకు నిప్పో ఈ ప్రాంతాన్ని ఇచ్చిన నిప్పో యాజమాన్యానికి మాకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఏ ఒకసారి చెప్పు ఏ.
ఇరవయో తేదీ ఉదయం సుప్రభాత సేవ నుంచి స్వామివారి కార్యక్రమం మొదలైతే రాత్రి స్వామివారి ఏకాంత సేవ వరకు ప్రతిరోజు ఇరవయో తేదీ కానీ, ఇరవై ఒకటో తేదీ కానీ, ఇరవై రెండో తేదీ కానీ సేమ్ అంటే సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు స్వామివారికి ఒక టెంపుల్ సెట్లో అంటే ఒక గుడి, ఆ గుడి కట్టిస్తున్నాం. ఆ గుడిలో స్వామివారికి అన్ని సేవలు ఉంటాయి. పదమూడు అడుగులు విగ్రహం, స్వామివారిని దేదీప్యమానంగా చూసుకోవాల్సిన సమయం. ఎందుకంటే మనసారా నా మనసారా చేస్తున్న కార్యక్రమం అన్ని రకాలుగా. అదే కాకుండా ఈ ప్రాంతంలో కొందరు మాకు సహకరించిన దాతలు కానీ, మేము కానీ, మా వెనకాల ఉన్న పెద్దలు కానీ అందరికీ శిరసు ఉంచి మేము నమస్కరిస్తూ
సరే.
నమస్కరిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమానికి మాకు అందరూ సహకరించారు. మేము ఎందుకంటే దేవదేవుడు కళ్యాణం అంటే సాక్షాత్తు ఆ దేవదేవుడు అంటే ఆషామాషి విషయం కాదు. అందుకని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా ఎందు మా మాకు వెనక ఉండి నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మేము శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
హలో అన్నా, చెప్పురా. హలో, చెప్పున్నానా? వస్తున్నా, రెడీ.
మాట్లాడమన్నారు నిన్ను కూడా మాట్లాడు
నమ్మకం ఏం చేసావా?
అందరికీ నమస్కారం.
వద్దు, నేను వస్తున్నానని చెప్పి అమ్మకి. సరే, నేను చేస్తాను. చేస్తున్నా.
స్వామి, దూరంగా పో స్వామి.
అందరికీ నమస్కారం. నా పేరు అహల్య, ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ని. గత ఆరు సంవత్సరాలుగా మేము నెల్లూరు వేదాయపాలెంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఏడో సంవత్సరం నిప్పో ఫ్యాక్టరీలో జరుపుతున్నాము. మాకు ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ కమిటీ సభ్యులు, మా డివిజన్ నాయకులకి, కోటంరెడ్డి శ్రీధర్ అన్న వాళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి నిప్పో ఫ్యాక్టరీకి ఇచ్చిన నిప్పో ఫ్యాక్టరీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి, అన్ని కార్యక్రమాలకి విచ్చేసి అందరూ స్వామివారి కృప కృప కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము.
కటాక్ష స్వామి, అందరం పట్టు
పాంప్లెట్ సార్ పట్టుకున్నా. అందరూ అందరూ నిలబడుతున్నారు.
స్వామి. ఇంకా దండి స్వామి పాంప్లెట్లు స్వామి. స్వామి
హలో, నిప్పో ఫ్యాక్టరీలో సునీల్ అన్న ప్రెస్. అన్నా అన్నా అన్నా, మీరు కూర్చొని పడుకోండి, వెనకాల నిలబడుకొని పడుకుంటే వాళ్ళు కూడా వస్తారు.
వెనక అందరికీ ఏంటి స్వామి? బాగుంది
కనిపించదు.
ఫోటో బాగుంటుంది, ముందు వరకు కూర్చోండి. హలో,
స్వామి. స్వామి అది తీసుకోండి స్వామి. ఉన్నాయి ఉన్నాయి పాంప్లెట్లు ఉన్నాయి చాలా. మాట్లాడాను,
ఇటు సైడ్ తిప్పు. నాకు ఇవ్వలేదా?
ఇస్తారు ఇస్తారు తెస్తున్నారు
ఉండు ఉండు, మిగతా పాంప్లెట్ రాని. అన్నా, ఏ పాంప్లెట్?
కార్లు.
పోయారా? చూడు కట్టాలం.
ఐదు ఐదు.